జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుకు కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దీంతో గుంటూరు జైలుకు కొమ్మినేని తరలించారు. అంతకుముందు గుంటూరు జీజీహెచ్లో వైద్య పరీక్షల అనంతరం కొమ్మినేని పోలీసులు మంగళగిరి కోర్టుకు తీసుకొచ్చారు. నిన్న కొమ్మినేని శ్రీనివాసరావును హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న రాత్రి పది గంటలకు గుంటూరు జిల్లా నల్లపాడు పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అమరావతిపై అనుచిత వ్యాఖ్యల కేసులో కొమ్మినేని అరెస్ట్ చేశారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్.
కూడా నిన్న ఏదైతే గత కొద్ది రోజుల కిందట అమరావతికి సంబంధించి ఒక చర్చా వేదిక, సాక్షికి సంబంధించినటువంటి ఛానల్లో నిర్వహించినటువంటి ఒక చర్చా వేదిక కార్యక్రమంలో మాజీ సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్తో పాటు అదేవిధంగా కృష్ణంరాజు ఏదైతే విశ్లేషకులుగా ఉన్నారు కృష్ణంరాజు, ఇద్దరు మధ్య జరిగినటువంటి సంభాషణ పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంభాషణ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏదైతే అమరావతి ప్రాంతానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత అమరావతి ప్రాంతాన్ని అటు రాజధానిగా మరొకసారి ఆ రాజధానికి సంబంధించి ప్రాంతంలో ఎవరైతే రైతులు ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చి వారందరూ కూడా తమ భూములు ఇచ్చి రాజధాని నిర్మాణం కోసం వారందరూ చేసినటువంటి త్యాగాన్ని ఎద్దేవా చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత మహిళలను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోనూ అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. ఏదైతే మహిళలను ఉద్దేశించి ఆయన చేసినటువంటి కామెంట్స్ను ఆ డిబేట్లో ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ అక్కడ ఖండించకపోవడంతో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అటు వైఎస్ఆర్ Congress పార్టీ కూడా ఖండించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే అమరావతికి సంబంధించి ఆ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఖమ్మంపాటి శిరీష ఇచ్చినటువంటి కంప్లైంట్ను ఆధారం చేసుకుని హైదరాబాద్కి సంబంధించి ఆ తుళ్ళూరు పోలీసులు ప్రత్యేకమైనటువంటి ఒక బృందాన్ని పంపించి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ను అక్కడ అదుపులోకి తీసుకున్నట్లు కూడా తెలుస్తా ఉంది. ఎందుకైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో వీటికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ కాపీని ఆయనకు ఇచ్చి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చెప్పి నిన్న ఆయన్ను నల్లపాడు పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది నిన్న సాయంత్రం. ఏదో ఈ రోజు ఉదయం మంగళగిరికి సంబంధించి ప్రత్యేక న్యాయస్థానంలో ఆయన హాజరుపరచడం జరిగింది. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేకంగా వైద్య పరీక్షలు అనంతరం, ఎందుకంటే కొంత ఆరోగ్య సమస్యలు ఉన్నాయని కొమ్మినేని శ్రీనివాస్ చెప్పడంతో అక్కడ ఏదైతే ఆయనకి చెప్పినటువంటి గుండె మరియు మూత్రనాళాలకి సంబంధించినటువంటి పరీక్షలు కూడా నిర్వహించినటువంటి నేపథ్యంలో కొంత మూత్రనాళాలకు సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా వైద్యులు చెప్పినటువంటి నేపథ్యంలో అవి అంత తీవ్రతరం కాదు, కానీ కొంత వైద్యం అందించాల్సినటువంటి అవసరం ఉందంటే వాటికి సంబంధించి వైద్య పరీక్షలు చేసి వాటికి సంబంధించినటువంటి వైద్య చికిత్సను అందించినటువంటి తర్వాతనే కోర్టులో హాజరుపరిచారు. అయితే సుదీర్ఘంగా ఇటు ప్రభుత్వం తరపున అటు ప్రతిపక్షం తరపున రెండు పక్షాల తరపున కూడా వాదనలు సాగినటువంటి నేపథ్యంలో జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్కు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ను కోర్టు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే కృష్ణంరాజును వెతికే పనిలో పోలీసులు ఉన్నారు. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళారనేటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా ఎవరికి తెలియలేదు. కాబట్టి ఆయన కూడా కొంత పోలీస్ కేసుని నమోదైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆయన మీద కూడా చర్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత గత ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా రాష్ట్రానికి చేసినటువంటి పరిస్థితి ఉందని వైఎస్ఆర్ Congress పార్టీని అటు కూటమి నేతలందరూ కూడా ప్రశ్నిస్తుంటే, ఒక రాజధాని ప్రతిష్టాత్మకంగా రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం కట్టాలని చేస్తున్నటువంటి నేపథ్యంలో రాజధానిని ఎద్దేవా చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలను కించపరుస్తూ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఏ విధంగా సమంజసమని అటు కూటమి పార్టీ నేతలందరూ ఇటు సాక్షి పత్రికా కార్యాలయాలతో పాటు సాక్షికి సంబంధించినటువంటి మీడియా ఛానల్స్ కి సంబంధించినటువంటి కార్యాలయాలని కూడా పెద్ద ఎత్తున నిన్న ప్రజా ఏదైతే మహిళా సంఘాలతో పాటు ఉన్నటువంటి కూటమి పార్టీల నేతలందరూ కూడా నిన్న ముట్టడించినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో పోలీసులు ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ పైన కూడా దాడి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మహిళలను కించపరిచి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు దుమారం రేపాయి కాబట్టి ఒకవేళ ఏమైనా దాడి జరిగేటువంటి అవకాశం ఉంటుందేమోనని ముందుగానే పెద్ద ఎత్తున పోలీసు బలగాలు దించారు. దాదాపుగా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా దాదాపుగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించినటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రాంతం అంతా కూడా తీసుకొచ్చినటువంటి తర్వాత ప్రత్యేకంగా మంగళగిరి న్యాయస్థానం మాత్రం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్, అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఈ రిమాండ్ కొనసాగబోతా ఉంది. ఇరవై నాలుగో తారీఖు తర్వాత ఈ రిమాండ్ మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి తర్వాత ఏదైనా ఈ కేసుకి సంబంధించి నమోదైనటువంటి కేసులో ఏ విధమైనటువంటి పూర్వాపరాలు పరిశీలించినటువంటి తర్వాత ఏ విధంగా ఈ కేసుకి సంబంధించినటువంటి అంశాలను న్యాయస్థానం పరిగణనలోకి తీసుకుని ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ పైన ఇప్పటికే చర్చలు నడుస్తూ ఉన్నాయి. రేపు కూడా కొంత విజయవాడ వ్యాప్తంగా కూడా మహిళా సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి నిరసన తెలియజేయబోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ వ్యాఖ్యలను ఎవరైనా సరే ఎటువంటి వ్యాఖ్యలను చేయడం సమంజసం కాదు. ఇక నుంచి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని ఇటు పోలీస్ శాఖతో పాటు రాష్ట్ర హోంమంత్రి అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. Ravi.
Right, thank you Raj Kumar.